మన బోడ ఉప ఎన్నికలకు వెళ్ళే దమ్ముందా? పార్టీ మారిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసి గెలవాలి. నాయకులు మోసం చేసిన కేడర్ గులాబీ వెంటే. కాంగ్రెస్ నాయకుల బ్లాక్మెయిల్ కోసమే హైడ్రా. BRS working president KTR. ఉప ఎన్నికలకు వెళ్ళే దమ్ముందా? దమ్ముందా దమ్ముందా దేనికి దమ్ముందా? ఇప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేలు అంటున్నావు, నిజంగా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. గతంలో మీరు గెలిచినప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలను చేర్చుకుర్రా? సరే, వాళ్ళని రాజీనామా చేపించి ప్రజలకు పోయి గెలిపించుకుర్రా మీరు? సరే, రెండోసారి కూడా చేర్చుకున్నారు కదా, మరి వాళ్ళని రాజీనామా చేపించి గెలిపించుకొని తీసుకున్నారా? వచ్చిన వాళ్ళని వచ్చినట్టు చేర్చుకొని మళ్ళీ సిగ్గు తప్పిన పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నావు. నిజం KTR, దమ్ముందా దమ్ముందా అంటే దేనికో మీసాలు పెంచుకొని మీసాలు తిప్పుకుంటా మాట్లాడు, జర చూస్తందుకన్నా అందంగా ఉంటుంది. ఆ దమ్ముందా అనే పదానికి, ఆ దమ్ముందా అనే పదమే నీకు సూట్ కాదు అసలు. ఏం మాట్లాడుతున్నావేమో అంటే నువ్వు చేసేదేమో సంసారం, యువతలో చేస్తే వ్యభిచారమా? వీళ్ళు తీసుకుంది పది, నువ్వు రెండు దఫాల కాంగ్రెస్ పార్టీ సిఎల్పిని కూడా విలీనం చేసుకున్నావు, కాంగ్రెస్ వాళ్ళు మొత్తం చేర్చుకొని. నువ్వు అంత దరిద్రమైన పాలన చేసి దానికంటే ముందు మీ అయ్య మాట్లాడిండు, ఒక పార్టీలో గెలిస్తే ఇంకో పార్టీలోకి తీసుకుంటారా అని ముక్కులు పెట్టి మూతిట్లా పెట్టి మాట్లాడిండు. మళ్ళీ ఆయన వచ్చినాక తీసుకుంటే ఏంది మీరే అన్నారు కదా ఇట్లా తీసుకుంటారంటే, అరే వాళ్ళు వస్తుంటే మేము చేర్చుకున్నాం, మా తప్పేముంది, వాళ్ళు వస్తున్నారు. మరి ఇప్పుడు కూడా వాళ్ళు వస్తుంటే నేను చేర్చుకుర్రు. నువ్వు అంటే దమ్ముందా? ఉప ఎన్నికలకు పోతారా? ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయిగా, ఇప్పుడు తెలుస్తుంది. వాళ్ళకు దమ్ము కాదు, ప్రజలు చూపిస్తారు మీకు. వాళ్ళ దమ్ము ఏందో వాళ్ళ సత్తా ఏందో ప్రజలు మీకు చూపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా ప్రభుత్వం వైపు మళ్ళీరు ప్రజలు. గత కొద్ది రోజుల కింద వ్యతిరేకత అన్నారు, మీరు అది సృష్టించిర్రు. చాలామందిని మీరు అగో దొంగ, ఆడే దొంగ, ఆడే దొంగ, ఆడే దొంగ అని ఊరికే పదే పదే అనిపిస్తే ప్రజలలో కూడా అనుమానం వచ్చేటట్టు చేసిర్రు అట్లా. అంటే వ్యతిరేకత ఉంది, వ్యతిరేకత ఉందని. ఇప్పుడు చూస్తే మొత్తం పాజిటివ్, సన్న బియ్యంతోనే మొత్తం మలుపు తిరిగింది. సినిమాలలో ఎక్కడో ఒక దగ్గర ఒక స్టోరీ ఇట్లా మలుపు తిరిగినట్టుగా సన్న బియ్యంతోనే ఒక్కటేసారి మొత్తం మలుపు తిరిగిపోయింది. ప్రజలు మొత్తం ప్రభుత్వం వెంటనే ఉన్నారు, మొత్తం పేద ప్రజలు. వాళ్ళకు ఒక్కొక్కరైతే భావోద్వేగానికి గురయ్యి కన్నీళ్ళు పెట్టుకుంటారు, మాకు ఇన్ని రోజులకు రేషన్ కార్డు వచ్చింది, ఇప్పుడు బియ్యం వస్తున్నాయని ఇట్లా సంతోషపడుతున్నారు. అయిపోయింది మీ పని, దాదాపు అయిపోయింది. రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్లల్లా నూటికి పది నుంచి పదిహేను సీట్లు మాత్రమే వస్తాయి మీకు, గుర్తుపెట్టుకోరి. టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ రాసి పెట్టుకోరి. ఎందుకంటే ప్రజలు కూడా ఏ పార్టీ అయితే మంచి చేస్తుందో ఆ పార్టీనే గెలిపిస్తారు. ఇంకొకటి వాస్తవం ఏంటంటే రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీకి ఓట్లేసి గెలిపించి పనులు చేసుకుందామన్న ఆలోచనలో ఉంటారు. అవంతా ఏంటంటే తెలివి కల్లా గ్రామాలు ఉంటాయి కొన్ని, అక్కడ ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు. ఏం చేస్తారంటే, ఆహా పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ కోటేయాలి, గెలిపించుకోవాలి, గెలిపించుకుంటేనే మన గ్రామం అభివృద్ధి చెందుతా అన్న ఒక ఆలోచన కూడా ఉంటుంది. ఇట్లా కొంత మైలేజ్ వస్తుంది, ఇట్లా ఈ ఉచిత పథకాల మీద కూడా మైలేజ్ వస్తుంది, మంచి పనుల మీద. ఈ రెండు కలిసి దగ్గర దగ్గర దాదాపు seventy to eighty percent Congress party గెలుస్తుంది, గుర్తుపెట్టుకో.